No, mm -hmm. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను తర్వాత మా సేసు అనే ఇన్స్పెక్టర్ అతని ఇన్ఫర్మేషన్ మేరకు నేను ఇక్కడికి ఈరోజు వచ్చినాను వచ్చిన తర్వాత మా ని కలిస్తే కంప్లైంట్ వచ్చి కాదర్ ఆ షేక్ కాదర్ బాస ఇది ఇదే ఊరేనో బిద్దలూరు ఇతను ఏమైనా ఫిర్యాదు చేసినాడంటే మాకు ఈ వీళ్ళ అమ్మది ఒక హౌస్ ఉంది బిద్దలూరులో హౌస్ నిళ్ళ అమ్మాయి తనకి గిఫ్ట్ డీడ్ ఇస్తుంది గిఫ్ట్ డీడ్ అంటే గిఫ్ట్ గా ఇస్తుంది ఆ గిఫ్ట్ డీడ్ ని ఎగ్జిక్యూట్ చేసేదాని కోసము ఓ ముప్పై ఐదు వేలు డిమాండ్ చేసినాడు అంటే ఇన్సియల్ గా యాభై వేలు డిమాండ్ చేసినాడు తర్వాత అయిన వేదోడు తర్వాత అవుటి తన ఉంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దాన్ని ముప్పై ఐదు వేలు తగ్గించినాడు తర్వాత అది ఈ రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు రిజిస్ట్రేషన్ కోసము ఆ రిజిస్ట్రేషన్ మూడు పదికి స్లాట్ బుక్ అయింది తర్వాత ఇతను చెప్పినట్లు అతను డిమాండ్ చేసినట్లుగా ఈరోజు అతని కంప్లైంట్ మేరకు మేము ఉదయం రిజిస్టర్ చేసుకున్నాము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ నమోదు చేసుకున్నాము నమోదు చేసుకున్న తర్వాత మేము మీడియా తీసుకొని తీసుకుని వచ్చి అతనికి డబ్బులు డబ్బులు ఇచ్చేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం ఎస్ఆర్ఓ వచ్చి కృష్ణమోహన్ రావు ఎన్ కృష్ణమోహన్ రావు అని కంప్లైంట్ డబ్బులు ఇచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు అతను తీసుకున్న తర్వాత అతను రెండు అండ్ రెండుగా పట్టుకొని కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం అయింది కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది మిగిలిన ప్రొసీజర్ యాజ్ పర్ ప్రొసీజర్ మేము కండక్ట్ చేస్తున్నాము చేస్తూ అన్ని కూడా చేస్తాము అది తర్వాత అదే ఎవరికైనా కూడా డబ్బులు ఇది ఏసీబీ వాళ్ళ రైడ్ గా రైడ్స్ ఉంటాయి ఎవరైనా కూడా కరప్ట్ ఆఫీసర్లు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్తున్నాను ఎవరైనా ఎవరైనా డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ కి అందిస్తే సమాచారం అందిస్తే మేము కచ్చితంగా వాళ్ళ పనులు అయితే చేస్తాము అది ఈ సందర్భంగా తెలియదు ఆయన ఫస్ట్ ఆఫీస్ రూమ్ లో ఉన్నాడు వచ్చినప్పుడు లో ఉన్న తర్వాత ఆయన ఆఫీసులో తీసుకోలేదు బయటకి తీసుకొని పోయినాడు వెనక్కి వెనక్కి తీసుకొని పోయిన తర్వాత అక్కడ అమౌంట్ రిసీవ్ చేసుకున్నాడు